రోజు నిజంగా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పరిస్థితి చూస్తే జనవరి నుంచి మామూలుగా జనవరిలో జరిగిన జనవరిలో ఏదైనా హాస్పిటల్స్ బిల్స్ వస్తే ఫిబ్రవరిలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ప్రాసెస్ చేసి మార్చిలో బిల్స్ ఇస్తారు. మార్చి పదహారున కోడ్ వచ్చింది, మార్చి పదహారున కోడ్ వచ్చింది. ఇక అంతే, జనవరి నుంచి ఇప్పటిదాకా రెండు వేల కోట్లు పైచిలుకు దాటాయి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ బిల్లు, హాస్పిటల్స్ బిల్లు ఇంతవరకు ఇచ్చిన పాపాన పోల. ఆరోగ్య ఆసరా అటకెక్కిచ్చేశారు. One zero four one zero eight మొన్న ఎంప్లాయీస్కి సంబంధించి మొన్న అడుగుతూ ఉంటే, సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు జీతాలు లేదు సార్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కట్టడం మొదలుపెట్టి అందులో ఐదు అప్పటికే పూర్తి చేసేసి ఆ ఐదు కాలేజీల్లో సీట్లు కూడా తెచ్చుకొని మిగిలిన ఇంకొక ఐదు కాలేజీలకు కూడా ఇప్పుడు సీట్లు తెచ్చుకునే దానికోసం అన్ని వసతులు క్రియేట్ చేసి పెడితే చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? డబ్బుల కోసం మెడికల్ కాలేజీను స్కాముల కింద మార్చేసి తనకు కావాల్సిన వాళ్ళను వాళ్ళ కోసం మెడికల్ కాలేజీని అమ్మేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. జీరో వేకెన్సీ పాలసీ తీసుకొచ్చి ప్రతి మెడికల్ కాలేజీలోనూ ప్రతి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ఉండాల్సిన డాక్టర్లు ఉండేట్టుగా, ఉండాల్సిన నర్సులు ఉండేట్టుగా జీరో వేకెన్సీ పాలసీ మేము తీసుకొని వస్తే ఈరోజు మళ్ళీ హాస్పిటళ్లలో మందుల కొరత.